ప్రతి ఆదివారము కలిసి మనం ఆరాధన చేస్తున్నాం. ఒక్కో ఆదివారము ఒక్కో విధంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుని దేవుని యొక్క వాక్య వెలుగులో మనము ఆరాధన చేయడానికి నేర్చుకుంటున్నాం. భూలోకంలో మనం బ్రతికినంత కాలం రక్షించబడిన దేవుని బిడ్డలంగా ఆరాధన అనేది దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వరం, శ్రేష్టమైన దీవెన. ఏంటంటే రక్షించబడిన తన బిడ్డలకు దేవుడిచ్చిన ఆత్మీయమైన ఆయుధం అది. కాబట్టి ఆరాధించటము దేవుడు మనకిచ్చిన భాగ్యం. దేవుణ్ణి ఘనపరచటం, మహిమపరచటం, స్తుతించటం దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. వ్యక్తిగతంగా ఆరాధన చేస్తాం, కుటుంబాలుగా చేస్తాం, సంఘంగా కూడి కూడా మనము ఆరాధన చేస్తాం. ఆరాధించటాన్ని బట్టే మనకు వ్యతిరేక్తంగా సాతాను తలపెట్టేటువంటి అవరోధాలన్నీ కూడా కొట్టివేయబడతాయి.